Leo devotional ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ లాలిత్య. ఈరోజు మనతో పాటు మిసెస్ శ్రవంతి గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి numerology లో మనకి బర్త్ నెంబర్స్లో బర్త్ నెంబర్స్లో 8 వచ్చిన వాళ్ళకి ఎలా ఉంటుంది, వాళ్ళు ఇప్పుడు ఈ ఇయర్ మొత్తం వాళ్ళు ఎలా ఉంటుంది, వాళ్ళ ప్రొఫెషనల్ కెరియర్ ఏంటి, వాళ్ళు ఏం పాటిస్తే కొంచెం హ్యాపీగా ఉంటారు అనేది, ఏ దేవుణ్ణి పూజిస్తే మంచిది, ఇలాంటి అన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే లాలిత్య.
అమ్మా చెప్పండి, ఈ numerology లో నంబర్ 8 ఉన్న వాళ్ళకి అసలు ఎలా ఉంటుంది ఈ ఇయర్ మొత్తం?
8 నెంబర్ అంటే రూల్డ్ బై సాటర్న్, అంటే శనీశ్వరుడి నెంబర్. అయితే 8 వచ్చే వరకల్లా సిరీస్ మనం 8, 17 వీళ్ళందరినీ కూడా మనం 8 సిరీస్ కిందకే తీసుకుంటాం. 26, 8, 17, 26 8 సిరీస్ కిందకే తీసుకుంటాం. 8 మీరు వేస్తే ఇన్ఫినిటీ ఉంటుంది, అంటే ఎక్కడి నుంచి స్టార్ట్ చేసామనేది మనం చెప్పలేం. It is closed, మాయ అనమాట, అవునా కదా?
అవును.
Related to money, okay, related to money అనమాట. అంటే వీళ్ళ చేతుల్లో ఎటువంటి పరిస్థితుల్లోనూ డబ్బు అనేది ఉంటుంది. ఇవాళ నేను చాలామందిని చూసాను అట్లా, ఇవాళ నాకు లేదు అనుకుంటే రేపటికల్లా చేతిలో అమౌంట్ ఉంటుంది అనమాట.
ఓకే.
ఓకే, అండ్ ఎక్కడో అక్కడి నుంచి వీళ్ళు గ్రాప్ చేయగలుగుతారు, ఫైనాన్షియల్గా వీళ్ళు నిలబడగలుగుతారు కంపల్సరీగా 8 నెంబర్ ఉన్నవాళ్ళు. అయితే ఏంటంటే ఒక చిన్నగా అంటే చాలామంది వాళ్ళలో చూశాను కాబట్టి చెప్తున్నాను, ఎవరేమనుకోవద్దు, కొద్దిగా అహంకారం ఉంటుంది, ఇగో ఉంటుంది అనమాట. అదొకటి మాయ అని చెప్పాను కదా ఇందాక, దానిలో కూడా ఒక ఫీచర్, ఆ 8 నెంబర్లో మాయ అనేది కూడా ఒక ఫీచర్ అనమాట.
అవును అవును.
అహంకారం దానివల్ల వస్తూ ఉంటుంది. అది ఎప్పటికప్పుడు మనం మీరు చెక్ చేసేసుకొని 8 సిరీస్ వాళ్ళు ఇది నేను చేశాను, ఇది నాది అనేది ఫీలింగ్ లేకుండా ఉన్నారనుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇంకా డైరెక్ట్గా ఎప్పుడు భగవంతుడికి అనుసంధానంగా ఉండాలి మీరు. ఇప్పుడు 8 టేబుల్ చూసుకుంటే 8 1s 8, 8 2s 16. నేను నేను అనుకుంటే 8 ఒక్కొక్క నెంబర్ పెరుగుతూ వెళ్తూ ఉంటుంది కదా, మీకు ఎప్పుడు కూడా తగ్గుతూ ఉంటుంది, అవునా కదా?
వస్తుంది. రైట్ మా. 6
8 2 టైమ్స్ అయ్యింది, ఏమవుతుంది? 16 అవుతుంది.
7 అవుతుంది యాడ్ చేస్తే.
ఒక్క 9తో కలిస్తే మాత్రమే 72 ఉంటుంది, అవునా కదా? 8 9s 72 అంటే 9 numerology లో గాడ్స్ నెంబర్ అనమాట.
అవును, కరెక్ట్ మా.
ఇది నా అనలైజేషన్, అంటే నేను అనలైజ్ చేసుకుంటూ టేబుల్స్ని అనలైజ్ చేసుకుంటూ ఉంటాను ఎప్పుడు కూడా. అప్పుడు చూసినప్పుడు నాకు అనిపించింది అది, 8 సిరీస్లో ఎప్పుడైతే నేను చేశాను, ఇది నాది, ఇది నా బిజినెస్, నేను ఎస్టాబ్లిష్ చేసింది అని అనుకుంటూ ఉంటామో, అహంకారం అనేది పెరుగుతూ ఉంటే మన స్టెబిలిటీ అనేది తగ్గిపోతూ ఉంటుంది.
తగ్గుతూ ఉంటుంది. రైట్.
సో అట్లా కాకుండా భగవంతుడితో అనుసంధానమై ఏది చేసినా భగవంతుడే చేస్తాడు, భగవంతుడు ఎప్పుడు మంచే చేస్తాడు అనుకోండి, ఎప్పుడు కూడా అలా ఇంకొకటి వీళ్ళలో ఉండేది ఏంటంటే నాకే ఎందుకు ఇట్లా జరుగుతుంది అనే ఫీలింగ్ ఉంటుందన్నమాట ఎప్పుడు కూడా.
నేనే లైవ్ ఎగ్జాంపుల్ అమ్మా, నాది 8, నేను అలాగే అనుకుంటా, నాకే ఎందుకు జరుగుతుంది ఎప్పుడు ఇలా అని చెప్పి.
నీకొక్కదానికే ఏం జరగదు, ప్రపంచంలో అందరూ కూడా కాలానికి రిలేటెడ్ బైండ్ అయి ఉండవలసిందే, కర్మకి కూడా బైండ్ అయి ఉండవలసిందే. భగవంతుడు కూడా శ్రీరామచంద్రమూర్తి కూడా మానవుడిగా పుట్టి అసలు కర్మని ఎలా అనుభవించాలని నేర్పించారు మనకి, అంతే కదా.
అవును, కరెక్ట్ అమ్మా.
ఎంతసేపు ఆయన అరణ్యాలకు వెళ్లకుండా తిరిగి తిప్పి రాయడానికి వెళ్ళింది ఎందుకు? రావణాసురుడిని సంహరించడానికి, అంతే కదా. సో లోక కళ్యాణం కోసం ఆయన అలా ఆయన కష్టం పడ్డారు.
ఆయన వెళ్ళి ఆయన కష్టాలు పడ్డారు.
అంటే ఆ కర్మను తీసుకొని ఎట్లా మేనేజ్ చేసుకోవాలి అనేది రామాయణం ఒకటి చూస్తే సరిపోతుంది మనం, అవునా కదా.
అవును, కరెక్ట్.
సో ఎప్పుడు కూడా నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని అనుకుంటే ఆ రోజు నేను కదా రాజును అవ్వాల్సింది, నాకెందుకు ఇలా అయింది అని ఆయన బాధపడి ఉంటే రావణ సంహారం జరిగేదా?
లేదు
లేదు కదా, వేరేగా ఉండేది రామాయణం అప్పుడు. అట్లా ఎప్పుడు కూడా నాకెందుకు ఇలా జరుగుతుంది అని అనుకోవద్దు. ఇవాళ ఇలా జరిగింది అంటే ఏదో మంచి కోసమే జరిగింది. ఇంకోటి ఏంటంటే ఎదుటి వాళ్ళు ఏది చెప్పినా నిజమే అనేసి నమ్మేస్తారనమాట, తొందరగా వింటారు. అంటే మళ్ళీ మీ గురించి అన్నానని కాదు కానీ అంటే చెప్పుడు మాటలు,
లేదు లేదమ్మా, లైక్ మ్యాచ్ అవుతున్నాయా లేదా అనేది కూడా చూసుకుంటున్నాను. రైట్,
అదే చెప్పుడు మాటలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే ఎవరేం చెప్పినా కూడా వీళ్ళు ఇది కరెక్ట్గా చెప్తున్నారు, మన కోసమే కదా చెప్తున్నారు అనేది వినడం ఎక్కువగా ఉంటుందన్నమాట.
ఓకే.
అదేమవుతుందంటే ఒక్కొక్కసారి విని అది నిజమేనేమో అనుకుంటారు. అలాంటివి కూడా మానేసేయండి. ఎవరు ఏం చెప్పినా కూడా ఫస్ట్ మీరు అనలైజ్ చేసుకోండి, అది తప్ప రైటా, వాళ్ళ అవతల వాళ్ళు చెప్పింది దేనికి, వేరే వాళ్ళ కోసం ఎనిమిటీ గురించి చెప్పారా, లేకపోతే వీళ్ళని వీళ్ళు కాపాడుకోవడానికి చెప్పారా అనేది చూడండి.
ఏదైనా లాభం
అది అంటే ఎప్పుడు కూడా 8 number you need analyzation on yourself. మిమ్మల్ని మీరు ఎప్పుడు కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. మీ పారామీటర్స్ ఎప్పుడు ఎలా, ఇప్పుడు 6 నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి మనం హెల్త్ ఎట్లా చెకప్ చేసుకుంటామో, మీ మానసికంగా మీరు ఆలోచించే పారామీటర్స్ కూడా ఎప్పుడు కూడా సెల్ఫ్ చెకింగ్ ఉండాలన్నమాట.
ఓకే,
ఎందుకంటే భగవంతుడికి ఇంకొంచెం దగ్గరైన నెంబర్ 8. మనం 1 2 3 సిరీస్ చూసుకుంటే 8 తర్వాత కదా 9, 9 గాడ్స్ నెంబర్ అనుకుంటున్నాం కదా, అంటే పక్కనే ఉన్నట్టే కదా, అవునా కదా.
అవును
సో అట్లా కొంచెం సెల్ఫ్ చెకింగ్ ఎక్కువగా ఉండాలి. వీళ్ళు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే చాలా బాగా కలిసి వస్తుంది, ఆంజనేయ స్వామిని పూజిస్తే చాలా బాగా కలిసి వస్తుంది. ఆ శ్రీరామచంద్రులు వారి కాళ్ళు పట్టుకొని వదలకుండా ఉంటే ఆంజనేయ స్వామి కూడా వచ్చి కూర్చుంటారు పక్కనే, అవునా కదా.
అవునమ్మా, అవును.
సో అట్లా అమ్మవారు సీత అమ్మవారు ఉంది కాబట్టి పక్కనే లక్ష్మణ స్వామి, ఆదిశేషుడే లక్ష్మణ స్వామి అంటారు. అలా ఈ సీతారాముల్ని ఎక్కువగా పూజిస్తూ ఎక్కువ ఎవరైనా అందరూ రాయాల్సిందే రామకోటి. రామకోటి కనుక వీళ్ళు స్టార్ట్ చేస్తే ఇంకా బాగా కలిసి వస్తుంది వీళ్ళకి.
ఓకే.
శ్రీరామ శ్రీరామ అని రాయాలి వీళ్ళు, బాగా కలిసి వస్తుంది వీళ్ళకి. ఎందుకంటే ఆ శనీశ్వరుడి ఎప్పుడైనా కూడా నెగటివ్ ఎఫెక్ట్ ఏమన్నా ఉంటే కనుక అది సబ్సైడ్ అవ్వడానికి ఉంటుందన్నమాట. ఇంకోటి వీళ్ళు చేయాల్సింది ఏంటంటే సేవ.
ఓకే.
ఎక్కడైనా ఓల్డ్ ఏజ్ హోమ్స్లలో కానీ ఎవరికైనా కానీ గుడిలో కానీ సేవ చేస్తే బాగా ఇంపాక్ట్ ఉంటుందన్నమాట, వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. ఎక్కువగా నేనైతే బ్లాక్ కలర్ వేయనివ్వను, కానీ ఎప్పుడైనా వీళ్ళు బ్లాక్ కలర్ ఎప్పుడైనా యూస్ చేయొచ్చు.
Okay.
అయితే సాటర్డేస్ మాత్రం యూస్ చేయనివ్వను, ఎందుకంటే మొత్తం టోటల్ నెగిటివిటీ వస్తుందేమోనని నాకు భయం.
ఓకే.
అట్లా ఏమి నేను చూసిన దాఖలాలు లేవు, ఎందుకంటే నేను మానేమనగానే అందరూ బ్లాక్ మానేస్తారు కాబట్టి బ్లాక్ ఎక్కువగా యూజ్ చేయకుండా ఉంటే బెటర్. బ్లూ షేడ్స్ బాగా కలిసి వస్తాయి వీళ్ళకి.
ఓకే.
ఎక్కడైనా మీరు ఇంపార్టెంట్ పని మీద వెళ్తున్నారు, ఏమైనా చేస్తున్నారు, ఏదైనా ఫంక్షన్ అనుకున్నారు, చిన్న బ్లూ షేడ్ ఉన్నది ఏది కొనుక్కున్నా కూడా మీకు ఆ ఫంక్షన్ చక్కగా జరిగిపోతుంది. బ్లూ అనేది చాలా మంచి బాగా ఇంపాక్ట్ ఇస్తుంది అనమాట.
Positive.
యూనివర్స్ కూడా వీళ్ళకి బాగా హెల్ప్ చేస్తుంది. ఇంక నేనేం చేయలేను ఈ సమస్యకి, భగవంతుడా నీదే పరిష్కారం అనుకున్నప్పుడు వెంటనే ఆ సమస్యకి మీకు పరిష్కారం దొరుకుతుంది. అంటే మీరు కళ్ళు మూసుకొని అనుకుంటారు, అది యూనివర్స్కే కదా మీరు వెళ్ళేది. మీరు ఆలోచన ఏం చేసినా కూడా బయటికి ప్రకృతే కదా వినేది. ఎవరికి చెప్పుకోలేని బాధ ఎవరికి చెప్పుకుంటాం, మనలో మనమే చెప్పుకుంటున్నాం అంటే ప్రకృతికే చెప్తున్నాం అంతే కదా. పంచభూతాలమయం కదా ఈ శరీరం, సో ప్రకృతికే చెప్తున్నాం.
అవును.
అప్పుడు ఇమీడియట్గా ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. అంటే యూనివర్స్ టోటల్గా కనెక్ట్ అయి ఉంటుంది అనమాట వీళ్ళకి. ఇంకోటి ఏంటంటే వీళ్ళు బాగా ఇష్టపడేది డిసిప్లిన్. ఆ డిసిప్లిన్ ఉండాలి, డిసిప్లిన్ ఉండాలి అని చెప్పి ఇంట్లో వాళ్ళందరూ డిసిప్లిన్గా ఉండాలి అని అంటే అందరు 8 నెంబర్స్ ఉండరు కదా.
<laughs>
ఆ డిసిప్లిన్ విషయంలో తొందరగా మాట పడవలసి వచ్చే పరిస్థితి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే వీళ్ళు చాలా స్ట్రిక్ట్ రా బాబు అనిపించుకుంటాం
రాక్షసుల లాగా. రైట్ మా, అది కరెక్ట్.
మెయిన్ పిల్లలకి తల్లులు దూరం అయిపోతూ ఉంటారనమాట.
నేను మా అబ్బాయిని తిడుతూనే ఉంటాను అలా. రైట్,
అట్లా అదొక్కటి తగ్గించుకోవాలి. ఎందుకంటే ఈ రోజుల్లో పిల్లలు అతి చేరువుగా ఉండవలసింది తల్లికి. మెయిన్ లేడీ వ్యూవర్స్కి చెప్తున్నాను, ఎవరైతే నెంబర్ 8లో ఉన్నారో మీరు డిసిప్లిన్గా ఉండండి, నేను కాదని నేను అనను. నీట్గా ఉండండి, కాదని నేను అనను. నీట్నెస్ కూడా ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. తుడిచిందే తుడుస్తారు, కడిగిందే కడుగుతారు, బాగా ఉంటుంది. మీరు ఎవరైనా కానీ ఆ డెస్టినీ నెంబర్ 8 ఉన్న వాళ్ళు చూసుకోండి, బర్త్ నెంబర్ 8 ఉన్న వాళ్ళు కూడా చూసుకోండి, వాళ్ళకి నీట్నెస్ ఎక్కువ ఉంటుంది, డిసిప్లిన్ ఎక్కువ ఉంటుంది. ఇది ఇక్కడ ఉండాలంటే ఇది ఇక్కడే ఉండాలి అని అంటారు. కాకపోతే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఆ నెంబర్ కాదు కదా పాపం. ఒక్కొక్కళ్ళు బద్ధకం ఉన్న వాళ్ళు ఉంటారు, ఒక్కొక్కళ్ళు గుర్తు పట్టుకోలేని వాళ్ళు ఉంటారు. పాపం నెంబర్ 2 వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు తొందరగా గుర్తు పెట్టుకోలేరు. మీరు ఏదైనా విషయం ఎక్కడ ఉంది అని అడిగితే ఒక 2 నిమిషాలు ఆలోచిస్తారు, ఎక్కడ పెట్టానా అని చెప్పి ఆలోచిస్తారు. ఆ 2 నిమిషాలు ఆలోచించే లోపల గొడవ అయిపోతుంది ఇక్కడ.
అయిపోతుంది, అరిచేస్తూ ఉంటారు ఎక్కడ పెట్టారో తెలియదు అని.
సో అదొక్కటి తగ్గించుకోవాలి. ఎందుకు ఇంత వివరంగా ఎందుకు చెప్తున్నాను అంటే, ఇవాళ పిల్లలు అతి దగ్గరగా ఉండవలసింది తల్లులకి.
మెయిన్ ఆడపిల్లలైనా మగపిల్లలైనా, ఎందుకంటే మగవాళ్ళకి ఇంకా వర్క్ లోడ్ ఇంకా పెరిగిపోయింది.
పెరిగిపోయింది. అవును
లేడీస్కి ఎందుకు చెప్తున్నాను అంటే ఎంత వర్క్ లోడ్ ఉన్నా కూడా మేనేజ్ చేయగలుగుతారు, మనం తొందరగా మేనేజ్ చేయగలుగుతాం ఎంత వర్క్ ఉన్నా కూడా.
అవును.
సో అట్లా ఎక్కువగా మరీ కోప్పడకండి, కొంచెం డిసిప్లిన్ మీరు తగ్గించుకోకపోయినా పర్వాలేదు, మీ మాటల్లో తగ్గిస్తే వాళ్ళు మీకు చేరువవుతారు.
ఓకే.
చేరువై మీకు అసలు వివరం ఏంటి, బయట ఏం జరిగింది అని చెప్పగలగాలి పిల్లలు మీకు. అమ్మో ఇవాళ టీచర్ నన్ను తిట్టింది అని నేను మా అమ్మకి చెప్తే ఇంకో రెండు వేస్తుంది, ఇంకో రెండు వేస్తుంది, టీచరే తిట్టేంత పని నువ్వేం చేసావని ఇంకో రెండు వేస్తుందని భయం ఉండకూడదు పిల్లలకి.
భయపడకు. అవును, కొడుతుందని.
అది దూరం పెరిగిపోతూ ఉంటుంది ఏజ్ వచ్చిన కొద్దికి.
ఇంకా వాళ్ళు ఏది షేర్ చేసుకోలేరు పెద్ద.
నేను చూస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. సో అలాంటిది ఏం పెట్టుకోవద్దు మీరు. 6 నెంబర్ బాగుంటుంది ఈసారి, ఈ ఇయర్ అంతా బాగుంటుంది.
ఓకే.
ఫైనాన్షియల్ స్టెబిలిటీ వస్తుంది, ఎలా ఖర్చు పెట్టాలి అనేది తెలుస్తుంది. మోర్ ఓవర్ ఎవరిని నమ్మాలో కూడా ఈ సంవత్సరం బాగా అర్థమైపోతుంది మనకి.
ఓకే.
నెక్స్ట్ 2022 డిసెంబర్ లోపల ఈ 8 సిరీస్ వాళ్ళకి ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఎవరికి హెల్ప్ చేయాలి, ఎవరికి హెల్ప్ చేయకూడదు అనేది కూడా శుక్రుడు ఆలోచన కలిగిస్తాడు అనమాట తొందరగా, అది కూడా తెలిసిపోతుంది. సో దాని మీద కూడా కాన్సన్ట్రేషన్ పెట్టండి. ఒకటే ఒకటి మీరు భగవంతుడికి అనుసంధానంగానే దగ్గరగానే ఉన్నారు కాబట్టి మిమ్మల్ని మీరు మానసికంగా ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఆ భగవంతుడికి ఎలా ఉంటే నచ్చుతాం అనేది మనకు ఒక మైండ్ సెట్లో మనకు అర్థమవుతుంది కదా, అలా అర్థం చేసుకుంటూ ఎవరైనా భగవంతుడిని మేము నమ్మము అని అనుకుంటే సరే యూనివర్స్కి కనెక్టింగ్గా ఎట్లా ఉంటారు, మీకు మీరుగా కరెక్ట్ అని చెప్పుకునేటట్టుగా ఎట్లా ఉంటారు అనేది ఆలోచించుకుంటూ ముందుకు వెళ్ళిపోండి.
ఉంటుంది.
బ్లూ కలర్స్ ఎక్కువగా యూస్ చేయండి. వెంకటేశ్వర స్వామిని, శ్రీరాముల వారిని, ఆంజనేయ స్వామిని మర్చిపోకండి.
చూసారు కదండి, నెంబర్ 8 బర్త్ నెంబర్గా ఉన్న వాళ్ళు ఎలా ఉంటుంది, వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఏంటి అసలు వాళ్ళు పాటించవలసినవి ఏంటి, ఇవన్నీ తెలుసుకున్నాం కదా. మరో నంబర్తో మళ్ళీ కలుసుకుందాం.